చేతి నుంచి ఈ వస్తువులు కింద పడటం అశుభం. ఇది ఎంత ప్రమాదకరమో తెలుసుకుందాం. ఒక వ్యక్తి జీవితంలో వాస్తు అనేది కీలక పాత్ర పోషిస్తుంది. ఏ సమయంలోనైనా సరే తప్పకుండా వాస్తు నియమాలు పాటించాలి అంటారు. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులు ఎప్పుడూ మీ చేయి జారకుండా చూసుకోవాలి. కొన్ని రకాల వస్తువులు మీ చేతుల నుంచి జారి కింద పడితే అవి మీకు రాబోయే సమస్యలు, ఆర్థిక నష్టాల గురించి సూచిస్తుంది. కాగా ఏ వస్తువుల చేతిలో నుంచి జారి కింద పడకూడదో చూద్దాం. చేతిలో నుంచి ఎట్టి పరిస్థితుల్లో పాలు చింది కింద పడకూడదు. ఇది వాస్తు శాస్త్రం ప్రకారం అస్సలే మంచిది కాదు అని చెబుతున్నారు పండితులు. దీని వలన మీరు జీవితంలో అనేక ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే విధంగా ప్రతి ఒక్కరి ఇంటిలో నల్ల మిరియాలు అనేవి తప్పనిసరిగా ఉంటాయి. అయితే ఎప్పుడూ కూడా నల్ల మిరియాలు మీ చేతిలో నుంచి జారి కింద పడకూడదు. దీని వలన ఆర్థిక సమస్యలు పెరుగుతుంటాయి. అదే విధంగా నల్ల మిరియాలు ఇంటిలో చిందరవందరగా పడి ఉండటం వలన ఇవి మీ జీవితంలోకి వచ్చే ప్రతికూలతలను సూచిస్తుంది. చేతిలో నుంచి ఎప్పుడూ కూడా ఉప్పు కింద పడకుండా చూసుకోవాలి. చేతిలో నుంచి ఉప్పు కింద పడటం చాలా అశుభకరం. ఇది మీ జీవితంలోని తీవ్రమైన సమస్యలను సూచిస్తుంది. అదే విధంగా చేతిలో నుంచి ఆహారం కింద పడడం కూడా అస్సలే మంచిది కాదు. ఇది పేదరికాన్ని సూచిస్తుంది. అలాగే ఎవరి చేతిలో నుంచి అయితే కొబ్బరికాయ కింద పడుతుందో అది చాలా అపశకునం. ఇది మీ కెరీర్, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలను సూచిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.